అదిగో ఆనంద నిలయం అని ఆనందంగా వెళుతున్న వారు అవాక్కవుతున్నారు. అక్కడికి వెళితే చికెన్, మటన్ బిర్యానీల ఘాటు వాసన గుప్పుమంటోంది. ఇక తిరుమల యాత్ర పేరుతో వెంకన్నని ఏకంగా గేమ్ యాప్ లోకి దింపేశారు మరికొందరు. ఇక ఓ సినిమాలో ఏకంగా గోవింద నామాలపైనే ప్యారడీ పాటలు పెట్టారు మరికొందరు. గాడ్ తో గేమ్స్ వద్దన్నా అని చెప్పినా వినకుండా ఇలా చెలరేగిపోతున్నారు కొందరు ప్రబుద్ధులు.
పైకి ఆనంద నిలయంలా కనిపించే ఆలయ వాతావరణం, కట్ చేస్తే లోపల non veg military hotel running. దేవుణ్ణి ఇలా క్యాష్ చేసుకుంటున్నారు కొందరు కన్నింగాళ్లు. ఇదిగో ఇక్కడ చూస్తున్నది శ్రీ వెంకటేశ్వరుడి మందిరం కాదు, రాజమండ్రి విశాఖ హైవేపై తిరుమల ఆనంద నిలయాన్ని పోలి ఉన్న ఓ సెట్టింగ్. ఓ మిలిటరీ హోటల్ కి ఈ తరహా సెట్టింగ్, బాబ్బా what an idea. అది క్యాష్ చేసుకుంటున్నాడు ఓ నిర్వాహకులు. మల్లెపల్లి దగ్గర ఓ హోటల్లో తిరుమల ఆనంద నిలయంలా సెట్టింగ్ ఏర్పాటు చేయడంపై వివాదం నెలకొంది. హోటల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి కొలువై ఉండే ఆనంద నిలయం సెట్టింగ్ ను వేసి అక్కడే నాన్ వెజ్ ను వడ్డిస్తూ మిలిటరీ హోటల్ నడుపుతున్నారు కొందరు ప్రబుద్ధులు. దీంతో భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారంటూ జనసేన ఆగ్రహించింది. క్షమాపణలు చెప్పి ఇరవై నాలుగు గంటల్లో సెట్టింగ్ తొలగించకపోతే దాడి చేస్తామని జనసేన నేత కిరణ్ రాయల్ వార్నింగ్ ఇచ్చారు. అయితే హోటల్ తీరుపై టీటీడీ చైర్మన్ ఈవోకి ఫిర్యాదు చేశారు జనసేన నేతలు. కొద్ది రోజుల క్రితమే తిరుమల శ్రీవారి ఆలయ యాత్ర పేరుతో ఓ గేమింగ్ యాప్ ను డెవలప్ చేసింది తమిళనాడుకు చెందిన రోబెక్స్ సంస్థ. రోబెక్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో ఈ యాప్ ను ఉంచారు నిర్వాహకులు. తిరుమల ఆలయ ప్రవేశం, దర్శనంతో పాటు హుండీలో కానుకలు సమర్పించడం, లడ్డూ ప్రసాదం ఎలా పొందాలో చెబుతూ ఈ గేమ్ ను డిజైన్ చేశారు నిర్వాహకులు. ఆలయానికి ఎలా వెళ్లాలో ఇందులో వివరించారు. ఈ గేమింగ్ యాప్ ను అడ్డు పెట్టుకుని శ్రీవారి పేరుతో వర్చువల్ కరెన్సీని దండుకుంటున్నారు. అయితే టీవీ నైన్ కథనాలతో టీటీడీ రియాక్ట్ అయింది. ఈ గేమింగ్ యాప్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని టీటీడీ చైర్మన్ ఆదేశించారు. అంతకుముందు డీడీ నెక్స్ట్ లెవెల్ అనే సినిమాలో గోవిందా అనే పాట సాహిత్యం, దాని చిత్రీకరణపై వివాదం తలెత్తింది. డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో శ్రీనివాస గోవింద పాటను ప్యారడీ చేశారని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. తిరుమల శ్రీవారిని అవమానించారని బీజేపీ మండిపడింది. భక్తుల నుంచి తీవ్ర నిరసన రావడంతో నిర్మాతలు ఆ పాటలోని అభ్యంతరకర భాగాలను తొలగించారు. తిరుమల వెంకన్నతోనే ఇలా గేమ్స్ ఆడుతున్నారు కొందరు ప్రబుద్ధులు. వీళ్ల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.